Hello friends, welcome back to channel. Friends, T G EAPCET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty five BiPC స్ట్రీమ్కి సంబంధించినటువంటి బీఎస్సీ అగ్రికల్చర్ కావచ్చు, బీ బీవీఎస్సీ వెటర్నరీ సైన్స్ కావచ్చు, బీఎస్సీ హార్టికల్చర్ కావచ్చు, ఫిషరీ సైన్స్ కావచ్చు, కమ్యూనిటీ సైన్స్ కావచ్చు, సో ఫుడ్ టెక్నాలజీ, ఇవన్నిటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మనకి కూడా కౌన్సిలింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఈ తరుణంలో మనకు వచ్చేసి ఫస్ట్ డే తర్వాత, అంటే మనకి కౌన్సిలింగ్ నైన్టీన్త్ రోజున స్టార్ట్ అయిపోయింది. ఆఫ్టర్ నైన్టీన్త్ తర్వాత మనకి నిన్న నిన్న మనకి ట్వంటీ టెన్ ట్వంటీ ఎయిత్ రోజున చూస్తే కనుక, సో కౌన్సిలింగ్ జరిగినాక ఎన్ని సీట్స్ వేకెంట్గా ఉన్నాయి, సో ఏ యూనివర్సిటీస్లో మనకు చూస్తే అగ్రికల్చర్, బీఎస్సీ అగ్రికల్చర్ ఎన్ని సీట్స్ వేకెంట్గా ఉన్నాయి వాటి కొరకి ట్వంటీ ఫస్ట్ కొరకి, అండ్ బీవీఎస్సీ అండ్ ఏహెచ్లో ఎన్ని ఉన్నాయి, అండ్ కమ్యూనిటీ సైన్స్లో ఎన్ని ఉన్నాయి, అండ్ అదేవిధంగా ఫిషరీస్లో ఎన్ని ఉన్నాయి, హార్టికల్చర్ ఎన్ని ఉన్నాయి, అవన్నిటికి సంబంధించినటువంటి లిస్ట్ అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది వెబ్సైట్లో. పీజీటీఎస్ఏ వాళ్ళు, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళైతే మనకి రిలీజ్ చేయడం జరిగింది. సో ఒక్కసారి అయితే మనం చూద్దాం. దీని కొరకంటూ మీరు వెబ్సైట్లోకి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత మీరైతే ఈ విధంగా ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. Seat availability position as on as on twentieth అని చెప్పేసి వచ్చింది. సో దీనిపై క్లిక్ చేస్తే మీకైతే ఆ యొక్క పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. నేను మీకు చూపిస్తాను. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఇదన్నమాట. ఇది ఎలా అంటే మనకి నిన్న చూస్తే మనకి ఆఫ్టర్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత, ఈవినింగ్ కౌన్సిలింగ్ అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత ఎన్ని సీట్స్ వేకెంట్గా ఉన్నాయి, సో ఆ యొక్క డేటా అనేది మనకి వెబ్సైట్లో పొందుపరుస్తారనమాట. దానివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ డే ఎవరైతే ట్వంటీ ఫస్ట్ రోజున వెళ్తారో సో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకే, ఈ యొక్క ఈ యొక్క దాంట్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, లైక్ బీవీఎస్లో ఎన్ని సీట్స్ మిగిలిపోయి ఉన్నాయి, సో నేను వెళ్ళేసరికి నాకు ఉంటుంది ఉండదు, సో నా ర్యాంక్ ఎంత, సో నాకు ఉంటుంది ఉండదు అని చెప్పేసి మీరు ఒక అజంప్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఉండడానికి అయితే వీళ్ళైతే మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో డేట్ అదంతా ఓకేనా. సో ఒకసారి మీరు ఇటు ఇటువైపు చూసే కనుక ఫస్ట్ వచ్చేసి అగ్రికల్చర్ ఉంటుంది, బీఎస్సీ అగ్రికల్చర్. సో మనకి ఇందులో రాజేంద్ర నగర్, జగిత్యాల, పాలెం, వరంగల్, అశ్వరావుపేట, సిరిసిల్ల, ఆదిలాబాద్. సో ఉన్నటువంటి ఏవైతే కాలేజెస్ ఉన్నాయో మనకి ఆ కాలేజెస్ సెవెన్ కాలేజెస్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. మీకు కేటగిరీ వారికి అయితే వాళ్ళైతే ఇక్కడ ఇస్తూ ఉంటారనమాట. సో ఓసీలో చూస్తే కనుక మొత్తంగా non farmer eleven and agriculture labour forty two and seven farmer quota కింద సెవెంటీ వన్ అయితే ఉన్నాయి. బీసీఏలో చూస్తే కనుక non farmer quota twenty two and agriculture labour seven and farmer quota ten. బీసీబీలో చూస్తే non farmer quota thirty two, agriculture labour nine and అదేవిధంగా ఫార్మర్ కోటా సిక్స్టీన్. బీసీసీలో చూస్తే non farmer quota two, agriculture labour one and farmer quota కింద టూ అయితే ఉన్నాయన్నమాట. బీసీడీ చూస్తే so non farmer quota twenty two and agriculture labour six and farmer quota కింద లెవెన్ సీట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ బీసీఈలో చూస్తే non non farmer quota thirteen and agriculture labour three and farmer quota కింద సిక్స్ అయితే ఉన్నాయి. ఎస్సీ వన్ చూస్తే non farmer quota three, agriculture labour one and farmer quota కింద వన్ ఉంది. ఎస్సీ టూ చూస్తే twenty nine for non farmer quota and nine for all agriculture labour and thirteen for farmer quota. And S C three చూస్తే seventeen for non farmer quota, five for agriculture labour, eight for farmer quota. And ఎస్టీకి చూస్తే కనుక ఇక్కడ thirty two for Non pharma quota, agriculture లేబర్కి nineteen and pharma quota కింద సిక్స్టీన్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ చూస్తే నాన్ ఫార్మా కోటా కింద thirty two and agriculture labour nine and pharma quota కింద ఫిఫ్టీ ఉన్నాయి. టోటల్గా అన్ని కేటగిరీస్కి సంబంధించినటువంటి మొత్తంగా చూస్తే ఎన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయి ట్వంటీ ఫస్ట్ కొరికి, అంటే ఈ రోజు కొరికి ఎన్ని సీట్స్ వేకెంట్ ఉన్నాయంటే four hundred and eighty five seats అయితే మనకి వేకెంట్గా ఉన్నాయి ఫర్ బీఎస్సీ అగ్రికల్చర్ కొరికి. ఓకేనా? సో మళ్ళీ ఇవి అయితే నెక్స్ట్ నెక్స్ట్ ఫేజ్లో షఫల్ అవుతే అవ్వచ్చు, తగ్గొచ్చు, పెరగచ్చు. అండ్ అదేవిధంగా బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి చూస్తే టోటల్గా ట్వంటీ సిక్స్ సీట్స్ అయితే వేకెంట్ ఉన్నాయి. బీవీఎస్సీ అండ్ ఏహెచ్లో చూస్తే కనుక ఆల్మోస్ట్ అన్ని సీట్స్ ఫిల్ అయిపోయినాయి. ఓసీలో ఏం లేవు. బీసీఏలో చూస్తే ఫార్మా కోటా కింద ఫోర్ సీట్స్ అవుతున్నాయి. బీసీబీలో చూస్తే ఫార్మా కోటా కింద వెటర్నరీ సైన్స్లో టూ సీట్స్ అవుతున్నాయి. బీసీసీలో సిలో చూస్తే ఏమి లేవు, సో మొత్తం క్లోజ్ అయిపోయినాయి, ఫిల్ అయిపోయినాయి. బీసీడీలో ఆల్మోస్ట్ అన్ని ఫిల్ అయిపోయినాయి. బీసీఈలో చూస్తే ఫార్మా కోటా కింద వన్ సీట్ అవుతుంది. ఎస్సీ వన్లో చూస్తే నాన్ ఫార్మా కోటా కింద వన్ సీట్ అవుతుంది. ఎస్సీ టూలో చూస్తే ఫార్మా కోటా కింద త్రీ సీట్స్ అవుతున్నాయి. ఎస్సీ త్రీలో చూస్తే జీరో సీట్స్. ఎస్ త్రీలో చూస్తే ఫార్మా కోటా కింద టూ సీట్స్ అవుతున్నాయి వెటర్నరీ సైన్స్ కొరకి. ఈడబ్ల్యూఎస్లో చూస్తే ఫార్మా కోటా కింద so one seat four seats అయితే వేకెంట్గా ఉన్నాయి. సో టోటల్గా చూస్తే ఫ్రెండ్స్ మనకి బీవీఎస్సీ అండ్ ఏహెచ్ అంటే వెటర్నరీ సైన్స్కి చూస్తే సెవెంటీన్ సీట్స్ మాత్రమే వేకెంట్గా ఉన్నాయి. సో ఇవాళ ఎవరైతే వెళ్తారో అవి కూడా ఫిల్ అయిపోతాయి. సో చూడండి ఎంత ఫాస్ట్గా ఫిల్ అయిపోయినాయో సీట్స్. అగ్రికల్చర్కి ఉన్నాయి కానీ మనకి వెటర్నరీ సైన్స్కి అయితే లేవు, అన్నీ అయిపోయినాయి అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. మళ్ళీ సెకండ్ ఫేజ్లో వాళ్ళు మళ్ళీ చేంజ్ చేసుకుంటారు, షఫుల్ అయితే అవుతుంది అనమాట. హార్టికల్చర్కి చూస్తే కనుక వన్ నైంటీ వన్ సీట్స్ అయితే ఉన్నాయి. మీరైతే చెక్ చేసుకోండి మీ కేటగిరీ వారిగా. ఓకేనా? బీఎఫ్ఎస్సి ఫిషరీ సైన్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ సీట్స్ అయితే ఉన్నాయి. కమ్యూనిటీ సైన్స్ చూస్తే థర్టీ నైన్ సీట్స్ అయితే వేకెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈరోజు చూస్తే కనుక ఆల్మోస్ట్ వెటర్నరీ సైన్స్కి సంబంధించినటువంటి సీట్స్ అయితే ఇవాళ క్లోజ్ అయిపోతాయి. అండ్ మొత్తంగా చూస్తే బీఎస్సీ అగ్రికల్చర్ కూడా ఆల్మోస్ట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అయితే ఫిల్ అయిపోతాయి ఇప్పుడున్న వాటికి. అంటే ఫోర్ ఎయిటీ ఫైవ్ ఉంటే ఆల్మోస్ట్ మనకి ఈరోజు వేకెంట్ ఈరోజు సాయంత్రం వచ్చేసరికి టూ హండ్రెడ్ ఉండొచ్చు లేదా వన్ ఎయిటీ ఫైవ్ వరకు ఉండొచ్చు అనమాట. సో ఎందుకంటే అవి కూడా ఫిల్ అయిపోతాయి కాబట్టి ఈరోజు కౌన్సిలింగ్లో. ఓకేనా? సో ఒకసారి అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ షేర్ అయితే చేయండి ఎవరైతే ఈరోజు వెళ్తున్నారో కౌన్సిలింగ్ వరకు. ఈ యొక్క డేటా అనేది వాళ్ళకి ఎంతగానో హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ అగ్రికల్చర్ సో మనకి వెటర్నరీ సైన్స్లో మాత్రం ఆల్మోస్ట్ అయితే లేవు. సో మీ యొక్క కేటగిరీలో ఒకటి ఉందా రెండు ఉందా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి బీఎస్సీ అగ్రికల్చర్ కాబట్టి అది చూసుకోండి. సో అందులో కూడా మనకి లేవు సీట్స్ అనేసి అనుకుంటే బీఎస్సీ హార్టికల్చర్కి వెళ్ళాలి. సో అన్నీ ఒకసారి అయితే మీరు వెరిఫై అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you thank you for watching.